శరీరంలో కలిగే అవసరత. నీ అవసరతను బట్టి అపవాది నిన్ను శోధిస్తుంది. నీకే అవసరత ఉందో ఆ రూపంలో నిన్ను వాక్యం పాటించని వాడిగా నిరూపించడానికి వాడు ప్రయత్నం చేస్తాడు. రాళ్ళు రొట్టెలుగా చేసుకున్నప్పుడు యేసయ్య ఏమన్నాడు?
మనుష్యుడు రొట్టె వలన
అలాంటి కుచ్బీ నహి, గెట్ అవుట్ అన్నాడా? ఏమన్నాడు?
మనుష్యుడు
వాక్యంతో మాట్లాడాడు. అంటే వాక్యం ఏం చేస్తుంది? ఎఫెసీ పత్రికలో ఇంకక్కడ పూర్తి చేయలేదు. వాక్యము ఖడ్గం, అపవాదిని తెగనరికే ఖడ్గం వాక్యం. నువ్వు ఎప్పుడైతే ఆ వాక్యాన్ని పలుకుతావో సాతాను ఆ స్థితిలో నుంచి వెళ్ళిపోతాడు. మరలా రెండో రూపంలో వచ్చాడు. ఈ లోక రాజ్యాలు అధికారం అంతా నా దగ్గర ఉన్నాయి, నీకిస్తా మొక్కు అంటాడు. హల్లెలూయా. యేసయ్య అన్నాడు ఎనిమిదో వచనంలో చూడండి ఒకసారి, నీ దేవుడైన ప్రభువుకు మొక్కి ఆయన మాత్రమే సేవింపవలెనని వ్రాయబడి ఉన్నదని వానికి ప్రత్యుత్తరం ఇచ్చెను. హల్లెలూయా. మీలో కూడా ఏదన్నా పాపం చేయడానికో, అబద్ధం ఆడడానికో, ఏదైనా అవివేకానికి అపవాది తిప్పుతున్నప్పుడు నో నో నో, అబద్ధాలు ఆడొద్దని వ్రాయబడి ఉన్నది, నేను అబద్ధం ఆడను అని మీరు పక్కకి వెళ్ళి చూడండి. దేవునికి స్తోత్రం, హల్లెలూయా. యథార్థంగా బ్రతకాలని రాయబడి ఉన్నది, అది నేను నెరవేర్చవలసి ఉన్నది. వాక్యమేనండి అపవాదిని చితక నరికే ఖడ్గం, రెండంచుల ఖడ్గం. వాక్యం నువ్వు ఉపయోగించినప్పుడు నీ జీవితం బ్లెస్ అవుద్ది, అది వినే వాళ్ళ జీవితం కూడా ఆశీర్వదించబడుతుంది. దేవునికి స్తోత్రం, హల్లెలూయా. ఇలా కాదని అపవాది ఏమంటున్నాడు తెలుసా? పదే వచనం, నిన్ను కాపాడుటకు నిన్ను గూర్చి తన దూతలకు ఆజ్ఞాపించును, నీ పాదములు ఎప్పుడైనా రాతి తగలకుండా చేతులతో ఎత్తి పట్టుకొందురు అని వ్రాయబడి ఉన్నదని ఆయనతో చెప్పెను. యేసయ్య దగ్గరకు వచ్చి వాక్యమే చెప్తుండు, రాయబడి ఉన్నది, పాదాలకు రాయి తగలకూడదని రాయబడి అంటే అపవాదికి వాక్యం తెలుసా లేదా? తెలుసు. అప్పుడు యేసయ్య ఏమన్నాడు? రాయబడి ఉంది కదా అని చెప్పని అక్కడి నుంచి దూకేశాడా? లేదు. చూడండి ఒకసారి, నీ దేవుడైన ప్రభువును శోధింపవలదని చెప్పబడి ఉన్నదని వానికి ప్రత్యుత్తరం ఇచ్చెను. హల్లెలూయా. రెండు వేల ఇరవై ఆరులో చెప్పాలి, రెండు వేల ఇరవై ఆరులో దేవుడు నా కొరకు వ్రాయించిన, చెప్పించిన, బోధించిన సేవకుని ద్వారా పలికించిన ప్రతి మాట నెరవేరునుగాక. హల్లెలూయా.